Siddipet జిల్లా గజ్వేల్ లో మాజీ ఎఫ్ డీ సీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేసీఆర్ కుటుంబంపై కేసులు నమోదు చేస్తూ అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నారని ఆరోపించారు. రైతు బంధు ఎప్పటికీ ఆపమని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక రైతు భరోసా మాటే మర్చిపోయారని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి 13 మాసాలు అవుతుంది. 13 మాసాల కాలంలో రైతులకు ఎకరం ఉన్న రైతుకు 17,500 రూపాయలు బాకీ పడ్డది. 2 ఎకరాలు ఉంటే 35,000 బాకీ పడ్డది. 3 ఎకరాల రైతుకు 52,000 రూపాయలు బాకీ పడ్డాడు. 4 ఎకరాల రైతు అయితే 70,000 రూపాయలు బాకీ పడ్డాడు. 5 ఎకరాల రైతుకు 87,500 రూపాయలు బాకీ పడ్డాడు. 6 ఎకరాలు ఉంటే 1,05,000 రూపాయలు బాకీ పడ్డాడు. 7 ఎకరాల రైతుకు 1,22,500 రూపాయలు బాకీ పడ్డాడు. 10 ఎకరాల రైతు అయితే 1,75,000 రూపాయలు ఈ ప్రభుత్వం రైతుకు బాకీ పడ్డది. అదే కాకుండా రైతు పండించినటువంటి పంటలన్నింటి కూడా క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి మాట్లాడారు. బోనస్ మాత్రం బోగస్ అయిపోయింది. బోనస్ బోగస్ అయిపోయింది. ఎక్కడ కూడా బోనస్ ఇచ్చినటువంటి సందర్భాలు కనిపించట్లేదు. ఇలా రాష్ట్రం దివాలా అంచులో ఉంది. రాష్ట్రం అప్పుల పాలైపోయింది. రాష్ట్రాన్ని ఈ 13 మాసాల కాలంలో 1,38,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చినటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇవ్వకుండా రైతును నట్టేట్లో ముంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్నటి వర్షాకాలం పంట చూసినాం, ఎక్కడ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయలే. రైతులు అడ్డికి పావు చేరి దళారీ వ్యవస్థకు అమ్ముకున్నటువంటి విషయాన్ని మనమంతా కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా రైతును దగా చేస్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అదే కాకుండా ఈ రాష్ట్రంలో దాదాపుగా 20 లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ కాలే. ఎక్కడ కూడా రైతు రుణమాఫీ చేయలేదు. రైతు రుణమాఫీ చేసినామని చెప్పి ప్రభుత్వం గొప్ప చెప్పుకుంటుంది. కానీ ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ రైతును పలకరించినా 2 లక్షల వరకు రుణమాఫీ జరగలేదు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే రైతుకు 2 లక్షల రుణమాఫీ కావాలి, రైతు భరోసా పూర్తి స్థాయిలో రావాలి, అదేవిధంగా రైతుకు బోనస్ ఇవ్వాలి, రైతు.